అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. రథసప్తమి రోజు మార్నింగ్ ఇలాగా 7 జిల్లేడాకులలో 7 రేకాయలు పెట్టుకొని తల మీద, రెండు భుజాల మీద, ఛాతి మీద, కడుపు మీద, అలాగే రెండు మోకాళ్ళ మీద పెట్టుకొని శ్లోకం చదువుతూ తలస్నానం అయితే చేస్తాము. తర్వాత ఇలాగా 7 రంగులు ఇంద్రధనుస్సులో సగం రంగు ఉంటుంది కదా, అలా 7 రంగులతో ముగ్గు వేసి నీట్గా ముగ్గు పద్మంతో ముగ్గు వేసుకుని తర్వాత పిడకలతో ఇలాగా రేకు పెట్టుకుని వాటి మీద పిడకలు పెట్టుకుని దానిపైన చెంబు పెట్టి నీట్గా ఇలా పొయ్యి కింద సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పోసుకుని చెంబు పెట్టుకున్న తర్వాత దాంట్లో పాలు పోసుకుని ఇలాగా ఉంచుకోవాలి. ఆ వేడి సెగతోని మంటతోని పిడకల ద్వారా వచ్చే మంటతోని పాలు పొంగించుకుంటాము. ఇప్పుడైతే పాలు పొంగాయి. సూర్యాయ నమః అని 108 సార్లు చదువుతూ ఉండాలి. ఆదిత్య హృదయం ఇలాంటివి పాలు పొంగేటప్పుడు. సప్త సప్త మహాసప్త సప్తమి రథసప్తమి సప్తస్వర రథామారూఢం ప్రచండం కస్యమాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
తర్వాత ఇలా ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని పాలల్లో వేసి ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో 3 సార్లు వేయాలి. ఇలా వేసిన తర్వాత చెరుకు గడ్డ ఉంటుంది కదా, దాన్ని ఒక సగం ముక్క కింద కట్ చేసుకుని దాంతో ఉడుకుతుందో లేదో చూసుకుంటూ ఉండాలి. గరిటెలు అలాంటివి పెట్టకూడదు. తర్వాత బెల్లం అలాగే కొంచెం ఆవు నెయ్యి వేసి ఉడకనివ్వాలి. ఇది చూసారా, మొత్తం దగ్గరికి అయితే అయిపోవచ్చింది. అది మొత్తం ఒకసారి కింద మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం కింద దీపాలు సెట్ చేసుకుని పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాము. సూర్యభగవానికి పసుపుతో వినాయకుని చేసి దీపారాధన చేయాలి. తర్వాత ఎర్రటి పుష్పాలతో తెల్ల జిల్లేడాకులతో సూర్యునికి పూజ చేసుకోవాలి. తర్వాత రథాలు అన్నమాట. ఆ రథాన్ని వదులుతాము. చిక్కుడుకాయలతోని రేగిపళ్ళతోని రథాలు చేసి అలా స్వామివారికి అర్పిస్తాం.
ఇది ఇలా చేసుకున్నాం మేమైతే రథసప్తమి. అదిగోండి మా సూర్యుడు. Please subscribe our channel KSP food and life style.